పాల్గొన్నారు, చాలా సంతోషము. ఆర్డిటి సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కోల్కతాలో జరిగినటువంటి సంఘటనకి ఆధారంగా ర్యాలీ చేస్తా ఉన్నాం. మరి ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులందరికీ ఆర్డిటి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ చెప్పడం ద్వారా మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈ లోకం ఈ జెండా ఈ శోకం భారతావనిలో తల తల రాతలు మగ మృగాల వేటలు పూటకోటలు ఎందరో వనితలు ఊహించని మానవ మృగాలు ఎందరో, ఊహించని మానవ మృగాలు ఎందరో, ఎందరో ఆడపిల్లలు బలి అయిపోయేరు, ఎందరో ఆడపిల్లలు బలి అయిపోయేరు. మారరావో మనిషి తల తల రాతలు మగ మృగాల వేటలు ఊచకోతలు. ఆడదంటి బొమ్మ కాదు అమ్మ అని మరువకు, అమ్మ లేని జగతి ఉంటుందా మనకు? ఆడదంటి బొమ్మ కాదు అమ్మ లేని జగతి ఉంటుందా? కూడదు ఆడపిల్లల జగతిలో సమాధిరాలు కాకూడదు, ఆడపిల్లల జగతిలో పునాదిరాలు కావాలి ఈ దేశ ప్రగతిలో, పునాదిరాలు కావాలి ఈ దేశ ప్రగతిలో.
కూడా ఇదే నిరసన తెలుపుతా ఉంది. అయినా కూడా మరి అభయకి న్యాయం జరగాలనేది ప్రతి ఒక్కరి గొంతులో కూడా వినిపిస్తా ఉంది. మరి ఆర్డిటి ఆధ్వర్యంలో గుత్తి పట్టణంలో స్టూడెంట్స్ తర్వాత వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి లీడర్లతో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి అందరూ కూడా దేశవ్యాప్తంగా నిరసనలు తెలుపుతూ అభయకు న్యాయం చేయాలనేది ప్రధాన ఉద్దేశము. అదేవిధంగా మరి హాస్పిటల్ ఒక డాక్టరు ఎంతో మంది ప్రాణాలను కాపాడుతూ ఒక జీవితాలను నిలబెట్టేటువంటి డాక్టర్కే ఆ విధంగా జరిగితే మరి ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. We want, we want, we want, we want, we want.
అభయకు, అభయకు, అభయకు. మహిళలపై జరుగుతున్న హింసలను, మహిళలపై హింసలను, మహిళలపై జరుగుతున్న హింసలను, మహిళలపై జరుగుతున్న హింసలను, మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళలకు, మహిళలకు, మహిళలకు. మరి ఈ రోజు ఈ కార్యక్రమం పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి ఆర్డిటి సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి విద్యార్థులు చాలా చక్కగా నినాదాలు చెప్పుకుంటూ వస్తా ఉన్నారు. ఇదే విధానంలోనే మనం ఎక్కడైతే వచ్చినామో వాటికి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి లైన్గా రావాల్సిందిగా కోరుతున్నాం. ముందు వెళ్ళమ్మా, మహిళలు ముందు.